అప్పటి నుంచి చాలామంది లెక్చరర్లు మాట్లాడుతున్నటువంటి హోరు వరవడి స్పీడ్ చూస్తే ఉద్యమ సమయంలో కేసీఆర్ ఇప్పుడు ఒక మాట అంటుండే, నువ్వు ఎవరితోటి గోక్కుంటున్నావో తెలుసా, మాతోడు గోక్కుంటే ముందల పడవాలి. ఇవాళ అదే మాట మళ్ళీ రిపీట్ కావాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తున్నది. నువ్వు ఎవరితో గోక్కుంటున్నావో తెలుసా? పేరైతే తెలంగాణ లెక్చరర్స్ ఫోరం, కానీ ఎన్నుకున్నటువంటి ఫోర్స్ ఏంటంటే లెక్చరర్ అనేదాన్ని జ్ఞానం కోసం చీకటి నుంచి విముక్తి ఎట్లా అంటామో ఆ ఎల్లో లిబరేషన్ అనే పదం ఉంది కనుక TLF అనే ఒక సంస్థ కూడా ఉండేది. మీ అందరికి తెలుసో తెలియదో జ్ఞాపకం ఉందో, తమిళ ఈలం లిబరేషన్ ఫ్రంట్ అని ఉండేది. బహుశా మీరందరూ కష్టపడితే ఇవాళ మొత్తం దేశంలో ఎవ్వరూ అనుసరించని పద్ధతులకు దీపంలాగా విడిపోయినటువంటి ఈ తెలంగాణ ఈలంను కూడా లిబరేషన్ చేయడానికి మీలాంటి ఒక అవసరం ఉంటుందేమో అని అనిపిస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటున్నంటే, బహుశా ఇవాళ మీరు ఈ డైరీ ఎన్నిక కోసం ఎన్నుకోవడం కత్తి వెంకటస్వామి గారు వాళ్ళు ఎన్నుకున్న స్కీమ్ లోపట్నే మేము నిన్న మా ప్రజల విముక్తి కోసం కొట్లాడినాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ప్రజలు తాము విముక్తిని ఏదైతే కోరుకుంటున్నారో, పరాయి ప్రాంతం యొక్క పీడన నుంచి అని ఉందో, అట్లా ఒక కోసల ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రమోద్ మిశ్రా గారి కోసం వారి విముక్తి కూడా మన మీదనే ఉన్నది, వారికి సంఘీభావం ప్రకటించడం మన యొక్క బాధ్యతని 2017 నూతన డైరీ ఆవిష్కరణ సందర్భంగా వెతుక్కున్నటువంటి పద్ధతి ఒక అద్భుతమైనది.